తప్పు రంజిత్, తప్పు.
ఏయ్, నాకు ఎక్కువ టైం ఇవ్వద్దు.
ఇది నీ ఆఫీస్ కాదు, క్రిస్టఫర్ కోర్ట్. ఏంటలా చూస్తున్నావు? నాది పగ, పాము కన్నా పగ. ఎస్పీ, మీరు డయల్ చేసిన వినియోగదారుడు ఇంకొద్ది క్షణాల్లో చావబోతున్నాడు. దయచేసి లైన్లో ఉండండి. ఎస్పీ, మీ డిఎస్పీకి ఇస్తాను.
సార్.
రంజిత్, 10 minutes చాలా?
5 minutes sir.
Wow, not bad. రేపు ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, అదేంటో వింటావా? నమస్కారం ప్రేక్షకులారా, ఈనాటి ముఖ్యాంశాలు. డిఎస్పి రంజిత్ కాళిదాస్ నిన్న రాత్రి తుపాకీ కాల్పులకు గురై మృతి చెందాడు. క్షమించాలి, అతను తుపాకీ తూటాల వల్ల మరణించలేదు, కానీ పాపం దయనీయంగా ఉరి తీసి చంపేశారు. అంతేకాదు, అతన్ని ఉరివేయడానికి ముందు పదునైన ఆయుధాలతో చిత్రహింసలు పెట్టి పరమ దారుణంగా చంపారని మా ప్రతినిధి తెలియజేశారు. నీ ఫ్రెండ్స్ ఎలా రియాక్ట్ అయ్యారో తెలుసా? ఒకడు అరుస్తున్నాడు, ఇంకొకడు శాపాలిస్తున్నాడు. ఆ డాక్టర్ అయితే దయచేసి దయచేసి నా ఫ్యామిలీ గురించి ఆలోచించండి అని ఏడిచింది. <laughs> నాకు ఫుల్ హ్యాపీ అనుకో. బాసే సైలెంట్గా ఉన్నాడు కదా. You know what, I just love this pain, murder, blood. <laughs> ఆ ముగ్గురులాగే నీకు సింపుల్గా ఎండ్ కార్డ్ వేయను. నువ్వు బాగా special. Just wait and watch.
Hello.
A Twitter hero, నీ ప్రియమైన అన్నయ్య ఇంకా ఎందుకు చావలేదో తెలుసా? నా ఫ్యామిలీ మ్యాటర్ అందరి నోళ్లలోనూ నానినట్టుగా మీ అన్నయ్య నీచమైన చావు మీ ఫ్యామిలీ, పబ్లిక్, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అందరి నోళ్లలో నానాలి.
అందుకే నిన్ను ఆ రోజు చంపకుండా వదిలేశాను. సందీప్, నీకు ఫోటో పంపిస్తాను, దాన్ని ఇమ్మీడియట్గా ఫేస్బుక్, ట్విట్టర్ అన్నిట్లోనూ అప్లోడ్ చేసేయి.
అది నేను చస్తే చెయ్యంట్రా బేవర్ చదవా.
అబ్బబ్బబ్బా, దీనికేం తక్కువ లేదు. రంజిత్ ఫ్యామిలీలో అందరికీ పౌరుషం మాత్రం అన్లిమిటెడ్.
నువ్వు అప్లోడ్ చేయి సందీప్, ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి ఇక్కడికి వస్తారు. చస్తాడు పిచ్చి కుక్క.
ఓ, ఎంత ధైర్యం!
ఏయ్, వాళ్ళని చెయ్యదు.
రే, ఇప్పుడన్నా ఫోటో షేర్ చేస్తావా?
సరే, నేను షేర్ చేస్తాను, షేర్ చేస్తాను.
#CopsKillLive. ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ఇంకాసేపట్లో, I mean video link.
ఒక బ్రేకింగ్ న్యూస్. మన సిటీలో క్రైమ్ బ్రాంచ్కి చెందిన ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు కిడ్నాప్ అయ్యారు.
ఆ విషయానికి సంబంధించిన స్టిల్ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. చూస్తూ ఉండండి.
రై, నువ్వు మగాడు అయితే కట్లిప్పురా రే.
ఎవడబ్బా వీడు పెద్ద పోటుగాళ్ళ సౌండ్ ఇస్తున్నాడు?
చి, కట్లిప్పురా రాస్కల్.
జో,
వాడు కట్లిప్పుడు చీఫ్, భయం. వాడు హత్యలు చేసినప్పుడే అర్థమైంది కదా. మత్తిచ్చి కట్టేసి టార్చర్ పెట్టి మెంటల్ నా కొడుకు.
జోసెఫ్, సినిమాలు ఎక్కువగా చూస్తావా? డైలాగులు అత్తరు కొట్టేస్తున్నావు. బాసు, నోరు మూసుకో boss. Guys, there's a change of plan.
ఏయ్, తప్పు చేస్తున్నావు.
ముందు వీణ్ణి డీల్ చేయాలి. రంజిత్, జోకి గుడ్ బై చెప్పమ్మా.
ఇంకొద్ది రోజులు అంతే, కిల్లర్ని త్వరలోనే పట్టుకుంటాం. We are almost there. మా ఆఫీసర్స్కి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. Please excuses.
Sir, sir హత్య చేయబడింది పోలీస్ ఆఫీసరా సార్?
కాదు, వేరే ఎవరో. క్రిస్టఫర్ అని ఒక మానసిక రోగి, అండ్ హీస్ ఫ్రమ్ అమెరికా. ప్రస్తుతానికి అంతే వివరాలు తెలుసు. మోరోవర్ కిల్లర్ ప్యాటర్న్ చేంజ్ చేశాడు. ఎందుకు బాబు ఇతన్ని చంపడం అర్థం కావట్లేదు. ఆ విషయం ఇన్వెస్టిగేట్ చేయాలి. Thank you so much.
Crime branch కి చెందిన అధికారులపై దాడి చేసిన తర్వాత సీరియల్ కిల్లర్ పరారైన ప్రక్రియ మన నగరాన్నే భయభ్రాంతులకు గురి చేసిన విషయం ఇది. ఈ ప్రక్రియను నివారించడంలో మన రాష్ట్ర పోలీస్ అధికారులు అసమర్థులైన కారణంగానే సమాజంలో శాంతి భద్రతల వ్యవస్థ క్షీణించిందని ఈ రోజు జరిగిన శాసన మండలి చర్చలో విపక్ష ప్రముఖులు మన గవర్నమెంట్ ని తీవ్రంగా ఖండించారు.
రాకీకి హాయ్ చెప్పు.
Hi Rocky.
మీ అందరికీ కాఫీ పంపించాను.
Thank you. And was my super girl.
Daddy.
Thank you. ఏంట్రా, వర్క్ ఫ్రమ్ హోమా?
అయ్యో చావు కొడుతున్నారు.
I like it. Hi guys.
Good morning chief.
Sit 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 sit. How's your hand?
Better chief.
Coffee ఎలా ఉంది?
కాఫీ సంగతి అలా ఉంచండి చీఫ్, తల పగిలిపోతోంది. ఆ రోజు క్రిస్టోఫర్ని చిత్త కొట్టారు, షూట్ చేశారు, ప్రెస్కి ఏదేదో చెప్పారు, ఏం అర్థం కావట్లేదు. పైగా మీడియా వాళ్ళు మనల్ని చీల్చి చెండాడేస్తున్నారు.
Don't worry, ఇంకొద్ది రోజులు వాడు అలా మాట్లాడతారు. యాక్చువల్లీ ఇప్పుడు ఆ సీరియల్ కిల్లర్ గురించి మాట్లాడడానికి నేను మీ ఇద్దరిని రమ్మని చెప్పాను. మైండ్ గేమ్ ఆడుతూ చట్టం కళ్ళలో మట్టి కొట్టి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో రెచ్చిపోతున్న ఈ ఐదుగురిని మన ఎస్పీ గారి కోఆపరేషన్తో మనం ఫినిష్ అయిపోతున్నాం.
ఒకవేళ వీళ్ళని ఎన్కౌంటర్ చేస్తే ఈ హ్యూమన్ రైట్స్ వైలేషన్ అది ఇది అని ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. So coming back to the point, మన సైకో కిల్లరే ఈ ఐదుగురిని ఫినిష్ చేస్తాడు. మాస్క్స్ కూడా రెడీగా ఉంది. Thanks to mister.
వాడు పోలీసులు ఆలోచించి మంచి వాళ్ళని చంపాడు. మనం క్రిమినల్స్లో ఆలోచించి తప్పు చేసే వాళ్ళని. You get that right?
Chief, I have a doubt. చివరికి ఎవరు సీరియల్ కిల్లర్ అని చెప్పి కేసు మూసేస్తారు?
నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. వీళ్ళలో ఎవరు లాస్ట్గా చేస్తారో వాళ్ళే serial killer.
But
Don't worry, ఇది మన టీంకి మాత్రమే తెలిసిన top secret.
Brilliant plan chief. ఎవరు చీఫ్ మన ఫస్ట్ టార్గెట్?
నాలుగైదు నరబలులు, బోల్డన్ని రేపులు, illegal mining, politically well connected, సమాజానికి క్యాన్సర్లా వ్యాపిస్తున్న వీడే మన ఫస్ట్ టార్గెట్. వీడికి క్యాన్సర్ ముసుగు.
హైదరాబాద్లో జరిగిన వరుస హత్యలకు ముగింపు దొరికింది. షాన్ రవిచంద్రన్ అనే సమాజ ద్రోహి కుట్ర పన్ని ఈ హత్యలన్నీ చేశారని రంజిత్ కాళిదాస్ నేతృత్వంలోని ఇన్వెస్టిగేషన్ టీం కనిపెట్టింది. దీనికోసం అహర్నిశలు కృషి చేసిన రంజిత్ కాళిదాస్ను ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ప్రశంసించారు.